Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. YCP office అద్దెకి ఇవ్వబడును. ఏంటి షాక్ అయ్యారా? చెప్తాను అది ఎక్కడ ఏంటి అనేది కూడా తెలియజేస్తాను. అసలు ఈ వీడియోకి అంటే ఇది కూడా ఒక న్యూసేనా, దీనికి ప్రజలకు ఏం సంబంధం ఉంది అని చెప్పేసి అనుకుంటారు. మొత్తం అసలు ఏం సంబంధం ఉందా లేదా అనేది కూడా మీకు తెలియజేస్తాను. దాని తర్వాత మీ అభిప్రాయం ఏంటి అనేది మాత్రం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే వైసీపీ ఈ పార్టీ ఆవిర్భావం అప్పటి నుంచి కూడా సరే రాజశేఖర రెడ్డి గారి తదనంతరం అదే పేరు కలిసి రావాలి అనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ అని పెట్టేసి పెట్టారు. రెండు వేల పద్నాలుగులో ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో బ్రహ్మాండంగా అధికారంలోకి వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఘోరాతి ఘోరమైన ఓటమిని మూటగట్టుకున్నారు. ఇప్పటి వరకు ఆ రాజకీయ పరిస్థితి, పార్టీ పరిస్థితి అది. అయితే ఒక్క ఓటమితో ఇంత దారుణమైన పరిస్థితికి వెళ్ళిపోతారా అని అంటే వైసీపీ దానికి ప్రత్యక్ష నిదర్శనం. ఏమిటి అంటే టూలెట్ బోర్డు లేకపోతే అద్దెకి ఇవ్వబడును అని చెప్పేసి సరే ఎక్కడైనా సరే అధికారం లేకపోతే ఎక్కడైనా ఒకటి అర ఊర్లో లేకపోతే గ్రామాల్లో ఆ పార్టీ ఆఫీస్ మూతపడిందంటే ఓకే ఫైన్. సాక్షాత్తు వైసీపీ కేంద్ర కార్యాలయం Tadepalleలో మొన్నటిదాకా కళకళలాడిపోయిన కార్యాలయం కాస్త ఇప్పుడు టూలెట్ బోర్డు పెట్టేశారు. దానికి గల ప్రధాన కారణం ఏంటి? ఈ ఆఫీస్ని తన ఇంట్లోకే మార్చేసుకున్నారట జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ విధానం ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఇప్పుడు వైసీపీ కేంద్ర కార్యాలయం ఒక్కసారి అధికారం కోల్పోతే మన పార్టీ ఆఫీసులు కూడా మూసేసుకునే పరిస్థితికి వచ్చిందా అని అంటే ఇప్పుడు అక్కడ ఆ పార్టీ ఆఫీసుకు సంబంధించి కనీసం అద్దెలు కూడా పే చేశారో లేదో అనేది కూడా డౌట్ అట. సరే వాళ్ళు అద్దె పే చేసుకున్నారా చేయలేదా అదంతా కూడా ఆ ఓనర్కి ఆ పార్టీ వాళ్ళకి సంబంధించిన అంశం. కానీ ఇక్కడ ప్రజలకి ఏంటి లింకు అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీ అది, ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా సో ఏదైనా సరే ప్రజలకు సంబంధించిన సమస్యలను పరిష్కరించాలి, లేకపోతే లేవనెత్తాలి, అధికార పార్టీ దృష్టికి తీసుకువెళ్ళాలి అని అంటే ప్రజల నుంచి వినతులు వస్తూ ఉంటే స్వీకరించాలి. స్వీకరించాలి అంటే Tadepalli కేంద్ర కార్యాలయం ఈజీగా యాక్సెస్ ఉంటుందా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి యాక్సెస్ ఉంటుందా? ఈ రెండు ఆలోచిస్తే ప్రజలకు ఈజీగా పార్టీ ఆఫీస్ అంటే గబక్కన వెళతారు, ఏదైనా సమస్య ఉంటే ఇదిగో వాళ్ళ దృష్టికి తీసుకువెళ్తారు, వాళ్ళు నోట్ చేసుకుంటారు, లేకపోతే అప్పుడు అసెంబ్లీకి ఎలాగో రావట్లేదు కాబట్టి ఏదైనా మీడియా ముఖంగా ప్రశ్నిస్తారేమో అనుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు అనగానే ఇక సామాన్యులకు సైతం అక్కడ మనం వెళ్ళగలుగుతామా అనే అనుమానం వస్తుంది. సో దీని అంతకు గల కారణం ఏంటి? అసలు అసలు పార్టీ ఎందుకు కార్యాలయం ఎందుకు మూసేయాలి?
ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇదే పార్టీ మరి అధికారంలో ఉండంగా ప్రతి నియోజకవర్గంలో కూడా పార్టీ ఆఫీసును స్టార్ట్ చేయాలని చెప్పేసి అక్కడక్కడ అక్కడక్కడ ఆ ల్యాండు ప్రభుత్వానిదా లేకపోతే మరి ఇంకెవరిదైనా ల్యాండా, ఇలా అనేక రకాలైన డిస్ప్యూట్స్లో ఉన్న ల్యాండ్స్లో కూడా, అంతెందుకు ఏదైతే ఈ యొక్క అమరావతి పరిధిలో ఉన్నటువంటి చోట కూడా ఆ యొక్క స్థలాన్ని అక్కడ పార్టీ కార్యాలయాన్ని స్టార్ట్ చేసేసేయాలి అని చెప్పేసి కొంతవరకు కన్స్ట్రక్షన్ చేసేసి ఉన్న పరిస్థితులు కూడా ఉన్నాయి. తీరా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం చెక్ చేస్తే ఇదిగో ఈ విధంగా ఉంది, ఆ విధంగా ఉంది, అది కబ్జా చేసేసి ఈ విధంగా పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించేసేయాలి అని చెప్పేసి కన్స్ట్రక్షన్స్ కూడా మొదలుపెట్టారు అని చెప్పేసి ప్రభుత్వం మారిన వెంటనే ఈ వార్తా కథనాలు వచ్చినాయి. సో అంత ఇదిగా పార్టీని బలోపేతం చేసేయాలి, ప్రతి నియోజకవర్గంలో ఒక పార్టీ కార్యాలయాలు ఉండాలి అని చెప్పేసి ఆలోచన ఉన్న ఆ పార్టీ ఇప్పుడు హఠాత్తుగా కేంద్ర కార్యాలయానికి కూడా టూలెట్ బోర్డు పెట్టేసే పరిస్థితికి వచ్చింది అంటే ఇక ఆ పార్టీ భవిష్యత్తు ఏమని అనుకోవాలి? సో ప్రజలకు అదే భావన కలుగుతుంది. ఇప్పుడు ఆ యొక్క టూలెట్ బోర్డుకు సంబంధించిన అంశమే సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది, ట్విట్టర్ వేదికగా అది పోస్ట్ పెట్టారు. సో ఇక్కడ ప్రజలకి లేదా వైసీపీ క్యాడర్కి ఎటువంటి మెసేజ్ వెళుతుంది ఇట్లాంటి పరిస్థితులు వస్తే? సో జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, అసలు వాళ్ళందరికీ ఏమైంది ఆల్ ఆఫ్ ఏ సడన్గా? ఇప్పుడు అసలు వైసీపీలో నెంబర్ టూ ఎవరు జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత అంటే అది పెద్ద క్వశ్చన్ మార్క్. ఆ స్థానం ఎవరు భర్తీ చేస్తారు? మొన్నటిదాకానేమో సజ్జల రామకృష్ణారెడ్డి అధికారంలో ఉండగా ఆయన, అధికారంలోకి రాకముందే విజయసాయిరెడ్డి గారు. సో విజయసాయిరెడ్డి గారా పార్టీని వీడారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారా ఉన్నారా లేరా అన్నట్టుగా ఉన్నారు. మరి ఇటువంటి తరుణంలో ఇక నెంబర్ టూ పరిస్థితి ఎవరు అంటే వైసీపీ అనగానే కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే కనిపిస్తారా? సో అంటే ఇప్పుడు ఏ విషయం ఉన్నా సరే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి యాక్సెస్ ఉంటుందా? ఒకవేళ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు యాక్సెస్ ఇచ్చారు అనుకుందాం ఎవరికైనా సరే, మరి అధికారంలో ఉండగా ఏ రకంగా కూడా కనీసం ఎమ్మెల్యేలకి, మంత్రులకి, ఎంపీలకి ఏ ఒక్కరికి కూడా అందుబాటులో లేకుండా పోయారు అని చెప్పి అపవాదులు మూటగట్టుకున్నారుగా. సో ప్రజానుగుణంగా లేదా ప్రజలకు అందుబాటులో ఉండేలాగా, ప్రజలు మెచ్చేలాగా పరిపాలన కొనసాగిస్తే ఎవరైనా సరే హర్షిస్తారు. ఒకవేళ కొన్ని పొరపాట్లు జరగకుండా ఉండవు, ఒకటి అరా జరుగుతాయి, ఒకటి అరా జరిగితే ఇంత ఘోర ఓటమిని మూటగట్టుకోరుగా. సో ఎంతో కొంత ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు స్థానాలు వచ్చిన వైసీపీ రెండు వేల ఇరవై నాలుగులో కేవలం పదకొండు అంటే పదకొండుకి ఎందుకు పడిపోయింది? అప్పుడు కూటమే ఉంది, ఏది ఎన్డీఏ కూటమే అప్పుడు కూడా పోటీలో ఉంది, అప్పుడు కూడా విడివిడిగా పోటీ చేయలే ఏది వైసీపీ ఓడిపోయినప్పుడు రెండు వేల పద్నాలుగులో. రెండు వేల ఇరవై నాలుగులో కూటమే మరలా కలిసే పోటీ చేశారు. సో అప్పుడు కూటమికి ఇప్పుడు కూటమికి డిఫరెన్స్ ఏంటి? కూటమిలో తేడాలు ఏమి లేవు.
Janasena ప్రత్యక్షంగా పోటీ చేసింది, అప్పుడు మద్దతు తెలిపింది. కానీ వైసీపీ పరిపాలన లేదా జగన్మోహన్ రెడ్డి గారి పనితీరు ఎలా ఉంటుంది అనేది రెండు వేల పద్నాలుగు ప్రజలకు అవగాహన లేదు. అదే రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఆయన పరిపాలన తీరు గమనించారు, ఆయన వ్యవహార శైలిని క్షుణ్ణంగా గమనించారు. ఇదంతా చూసిన తర్వాత ఇక మాకు అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అని గట్టిగా బలంగా ప్రజలు కోరుకున్నారు. దానికి తగినట్టుగానే వాళ్ళ ఓటు హక్కును ఉపయోగించుకున్నారు. సో దాని ఫలితమే ఈ విధంగా ఇవాళ వైసీపీ ఇంత గ్రాఫ్ పడిపోవడానికి కారణం. అఫ్కోర్స్ చెప్పుకోవచ్చు మాకు నలభై శాతం ఓటింగ్ వచ్చింది, అది వచ్చింది, ఇంత వచ్చిందని. ఆ నలభై శాతం ఓటింగ్ కాదు కదా, ఎవరైనా సరే అడిగితే నీకు నలభై శాతం వచ్చిందా యాభై శాతం వచ్చిందని అడగరు, నీకు ఎన్ని సీట్లు వచ్చినాయి అని మాత్రమే అడుగుతారు. ఇప్పుడు ఉదాహరణకి ఒక విద్యార్థికి సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యావా పాస్ అయ్యావా, పాస్ అయితే డిస్టింక్షన్ అవన్నీ సపరేటు, ఫెయిల్ అయ్యావంటే ఫెయిల్ అయ్యావు అంతే. ముప్పై నాలుగు వచ్చి ఫెయిల్ అయ్యావా, ముప్పై రెండు వచ్చి ఫెయిల్ అయ్యావా, రెండు మూడు మార్కుల్లో పోయిందని ఎవరు అడగరు. ఫెయిల్ అయ్యావంటే ఫెయిల్ అయ్యావు అంతే. సో సిమిలర్గా ఇక్కడ మీకు ప్రతిపక్ష హోదా రాలేదంటే రాలేదంతే. నలభై శాతం ఓటింగ్ వచ్చిందా, నలభై రెండు శాతం ఓటింగ్ వచ్చింది, ఎంత ఓటింగ్ వచ్చినా మీకు సీట్లే కదా అక్కడ లెక్క. ఆ సీట్లను బట్టే కదా ఏ హోదా ఉంది, అధికారం ఉంటుందా, ప్రతిపక్ష హోదా ఉంటుందా, అసలు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఉంటుందా అని. సో దీనంతటికి గల ప్రధాన కారణం ఏంటి? ఆ పరిపాలనా తీరు, ఆ లోపాలు, దానికి తగినట్టుగా ఆ టీం ఉంటారు కదా, జగన్మోహన్ రెడ్డి అండ్ టీం. ఆ టీంలో ప్రతి ఒక్కరు కూడా విరుచుకుపడిపోవడమే ప్రతిపక్ష నాయకుల పైన. అది కూడా విమర్శలు కాదు, వ్యక్తిత్వ హననం. సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారే ఆ దారిలో నడిచినప్పుడు ఇక ఆ టీం మాత్రం ఏ దారిలో నడుస్తారు? సో ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా అని పెద్దలు అంటారు. సో అదే తరహాలో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు ఒక నాయకుడిగా ఉండి మరి పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి కానీ చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి కానీ వ్యక్తిత్వ హనాలు చేయడం, ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారిని టార్గెటెడ్గా చేసేసి పెళ్ళిళ్ళు, పెళ్ళాలు, కార్లు, జీబులు, స్టెప్నీలు అది ఏంటి అని ఆ భాష పదజాలం అయింది. సో ఒక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంత హుందాగా ఉండాలి. ముఖ్యమంత్రి అంటే ఒక పార్టీకి కాదు కదా, రాష్ట్రానికి ఆయన. సో అటువంటి తరుణంలో ఆ విధంగా మాట్లాడిన మాటల వల్ల చివరికి జనాలకే చిరాకు వచ్చేసింది. సో ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని గెలవనివ్వకూడదని గట్టిగా వాళ్ళు నమ్మారు కాబట్టి, వాళ్ళు బలంగా కోరుకున్నారు కాబట్టి ఇదిగో అందరూ మూకుముడిగా గంప గుర్తుకు వెళ్ళిపోయి కూటమికి ఓటేశారు. సో ఇవాళ కేంద్ర కార్యాలయం కూడా టూలెట్ బోర్డు పెట్టుకునే పరిస్థితికి వచ్చింది. దీని అంతటి కారణం ఎవరు? ఆ పార్టీ నాయకులే. ఎవరైతే అధికారంలోకి రావడానికి కారణం అయ్యారో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన వ్యవహార శైలి, ఆయన తీసుకున్న విధి విధానాలు, ఆ నిర్ణయాల వల్లనే ఇంత ఘోరమైన పరిస్థితికి ఉంది. సో ఇవాళ వైసీపీ క్యాడర్ కూడా గట్టిగా ఏమి మాట్లాడుకోలేని పరిస్థితి. అఫ్కోర్స్ వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు అదిగో అలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది, అలా ఉంది అని చెప్పుకున్నంత మాత్రాన అది అక్కడ వరకే పరిమితం అవుతుంది. కానీ సామాన్య ప్రజలు ఎక్కడా కూడా వాటిని పట్టించుకునే పరిస్థితి లేదు.
సో మరి ఇప్పటికైనా సరే వాళ్ళలో మార్పు వచ్చి మనం ఈ తప్పులు చేసాం, ఇదిగో ఇది పరిస్థితి, అందువల్ల మనం ఓడిపోయాం అని వాళ్ళు కనుక పునరాలోచించుకుంటే మంచిది. అలా ఆలోచించుకోకుండా మేము మంచి చేసాం కానీ ఓడిపోయాం, మంచి చేసాం కానీ ఓడిపోయాం అని ఇదే తరహాలో మొదట్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇక అదే పాటనే అందరూ పాడుతూ ఉంటారు. ఇక మామూలేగా ఆయన పాట తీసుకున్నారంటే ఆ పాటలో రాగం పల్లవి మొత్తం తప్పులోనో ఉప్పులోనో ఏదన్నా ఇక అదే పాట పాడతారు. సో దానివల్ల ఎంత డ్యామేజ్ అవుతుంది, నిజంగా ప్రజలేమనుకుంటున్నారు అన్న ఆలోచన లేకుండా ఈ విధంగా మాట్లాడనుకోండి, ఇదిగో ఈ పరిస్థితి ఉంటుంది. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే Tadepalleలో కేంద్ర కార్యాలయానికే టూలెట్ బోర్డు పెట్టేసే పరిస్థితికి వచ్చింది అని అంటే ఇక ఆ పార్టీ మనుగడ ఏ విధంగా ఉండబోతుంది, భవిష్యత్తు ఏంటి? మరి చాలామంది నాయకులు ఇప్పటికే పార్టీ విడిపోయారు. ఎంపీటీసీ జెడ్పీటీసీల దగ్గర నుంచి ఎంపీపీల దగ్గర నుంచి సాక్షాత్తు రాజ్యసభ ఎంపీల దాకా పార్టీని విడిపోయారు. ఇక అంతెందుకు జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మగా ఉన్నవాళ్ళు కూడా పార్టీని వీడిపోయారు అంటే ఇక వాళ్ళ వ్యవహార శైలి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవాలి. అది కూడా అర్థం చేసుకోకుండా నాకు ఎవరు లేకపోయినా పర్వాలేదు, ఎవరన్నా పర్వాలేదు, నాకు బలం ఉంది అని చెప్పేసి అనుకుంటే ఇక అది వాళ్ళకి వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. సో చూద్దాం ఎప్పటికైనా సరే ఆ గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి ఏంటి, మరి మన పార్టీ ఎందుకు ఇంత బలహీన పడింది అని చెప్పేసి ఆత్మ పరిశీలన చేసుకుంటారా, లేదు ఏం పర్వాలేదు మనం మంచి చేసాం ఓడిపోయాం అని చెప్పేసి ఇక వాళ్ళ వాళ్ళే నచ్చ చెప్పుకునే పరిస్థితికి ఉంటారా ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా YCP office అద్దెకి ఇవ్వబడును, అది కూడా కేంద్ర కార్యాలయం Tadepalle, మరి దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.